నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు మాకున్న ప్రతి సమస్యకి కూడా లలిత తంత్రమాలిక ద్వారా పరిష్కారాన్ని తెలియజేస్తూ వస్తున్నారు.
యా, అవునండి.
అందులో భాగంగా ఇప్పుడు మనం ముప్పై మూడవ ఎపిసోడ్లో ఉన్నాం గురుగారు.
ఉమ్,
చాలా కాల్స్ అయితే వస్తున్నాయి మనకి, మంచి పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట.
అవునండి.
అంటే ఏంటంటే ఇంకా గురుగారిని సంప్రదించాలి, ఇట్లా అన్ని సమస్యలకి చాలా తేలిగ్గా తెలియజేస్తున్నారు అంటూ మాట్లాడుతున్నారు గురుగారు.
యా యా
సో ఇప్పుడు నేను అడగపోయే సమస్య వచ్చేసి గురుగారు, ముఖ్యంగా అంటే ఏంటంటే అప్పుల వల్ల బాధపడటం వేరు, అట్లా కాకుండా అప్పుల వల్ల శత్రువులు కూడా పెరగటం వేరు. ఇప్పుడు మన బంధువుల్లోనే కొంతమంది ఏంటంటే ఏముంది మన అక్క దగ్గరేగా, మన చెల్లి దగ్గరేగా అని ఇలా అప్పులు తీసుకుంటూ ఉంటారు.
శత్రువులు, గొడవలు. అవునవును. అవునండి. అవును.
తర్వాత తర్వాత ఇచ్చేస్తాము అన్నట్లు తీసుకుంటూ ఉంటారు.
అవునండి. అవును. అవునవునవును.
కానీ ఏంటంటే అవి ఇవ్వలేని పరిస్థితి వల్ల శత్రుత్వం కానీ గొడవలు కానీ ఇట్లాంటివి చూస్తూ ఉంటాము.
అవునండి.
మన బంధువర్గంలోనే ఈ అప్పుల వల్లనే ముఖ్యంగా శత్రువులు తయారవటం కానీ ఈ ఇలాంటి కష్టాలు చూస్తూ ఉంటాము.
అవును. ఉమ్, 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 ఉమ్.
సో ఆ అప్పులు బాధ నుండి తప్పించుకోవటానికి, అట్లాగే ఇలా బంధువర్గంలోనే ఈ శత్రువులు అవ్వకుండా ఉండటానికి ఏదైనా పరిష్కారం తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అండి. దీనికి కాకపోతే ఏంటంటే ఈ ప్రక్రియ చేయడానికి మనము ఆ, ఇంట్లో వాళ్ళకి ఏదైనా అంటే నగల్లో వడ్డానం ఉంటే ఈ తాంత్రికానికి వాడాలి యాక్చువల్గా.
ఓకే.
వడ్డానం ఉంటే, లేదు అని అనుకుంటే కనుక ఇప్పుడు వడ్డానం ఫోటో ఉంటుంది కామన్గా యూట్యూబ్ మనకి నెట్లో కొడితే ఒక బంగారు వడ్డానమో వెండి వడ్డానమో ఫోటో ఉంటుంది.
అవును.
ఆ ఫోటో తీసి కట్ చేసి రోల్డ్ గోల్డ్, ఆ రోల్డ్ గోల్డ్ అయినా పెట్టుకోవచ్చు, పెట్టచ్చండి, పెట్టచ్చు.
అంటే ఇప్పుడు గోల్డ్దే కాకపోయినా పిచ్చివైతే ఉంటున్నాయి కదా, అవైనా పెట్టచ్చు కదా గురుగారు? ఓకే.
అంటే ఏం లేదు, ఒక వృత్త రౌండ్ ఆకారం కానీ కోడిగుడ్డు ఆకారం కానీ గీసుకొని అందులో మొత్తము కూడా ఎలా అంటే దంచు దానిలో మొత్తం పసుపు వేయాలి పూర్తిగా. పసుపుని పసుపుని కానీ పసుపు కొమ్ములు కానీ పెట్టచ్చు.
ఓకే.
పెట్టి దాని మీద ఈ వడ్డానం, మీకు అందరికీ వడ్డానం ఉండకపోవచ్చు, ఇప్పటికిప్పుడు కొనుక్కోమంటే ఎవరు కొనుక్కుంటారు, రోల్డ్ గోల్డ్ కొనుక్కోవాలన్నా కష్టం కాబట్టి జస్ట్ మీరు నెట్లో కొడితే వస్తుందండి.
అవును.
దాని ఫోటోగ్రాఫ్ ఒక ఇంత ఇంతది ఉన్నా సరిపోతుంది. ఫోటోగ్రాఫ్ అక్కడ పెట్టి అమ్మవారి పటాన్ని పెట్టి ఆ పీట మీద పీట మీద ఆ అమ్మవారి పటాన్ని పెట్టి
ఓకే. అంటే ఇప్పుడు పీట మీద మీరు చెప్తున్నది పీట మీద రౌండ్గా గీసుకుని ముగ్గు వేసుకుని దానిపైన వడ్రానం అయితే వడ్రానం, లేకపోతే పటమైన పెట్టాలి.
పటమైన అంటే అన్ని ఇప్పుడు ఎందుకంటే అప్పుల వల్ల గొడవలు అవుతున్నాయంటే అంత వడ్డానం అంటే ఫస్ట్ అసలు గొడవలు ఎందుకు అవుతాయి, ఆ వడ్డానం అమ్ముకుంటాడుగా.
ఓకే. ఫోటో.
అవును.
అంటే మీకు ఎందుకు పేపర్ మీద అని చెప్పానంటే అన్ని అంత వడ్డానం ఉందంటే అది ఈజీగా ఏ పది తులాలో పదిహేను తులాలో ఉంటుంది.
హ్మ్. అవును. ఈజీగా.
ఇవాళ రేపు పది తులాల వడ్డానం అంటే ఈజీగా ఒక ఒక పదకొండు లక్షలు, పదకొండు ఇక్కడ పదమూడు లక్షలు, ఎందుకంటే లక్ష ముప్పై వేలు అయిపోయింది బంగారం రేటు.
అవును. హ్మ్. అదే. అవును.
కాబట్టి అంత ఉంటే అసలు ఫస్ట్ గొడవలు రా వడ్డానం దాకా వెళ్ళారంటే.
ఆ!
కాకపోతే కొంతమంది కోట్లల్లో ఉండొచ్చు అప్పులు, ఓ నలభై యాభై కోట్లు వంద కోట్లు అప్పులు ఉన్న వాళ్ళని కూడా నేను చూసా, రెండేసి వందల కోట్లు కూడా.
హ్మ్. అవును.
కాకపోతే వాళ్ళకి ఇవన్నీ చిన్న చిన్న డబ్బులు ఉంటాయి.
హ్మ్.
అలాంటి వారికి ఫోటోగ్రాఫ్ ఉంటే ఫోటోగ్రాఫ్లో కానీ అది పెట్టి మీరు అక్కడ అమ్మవారి పటం పెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్.
పెట్టి దానికి బలి కానీ నైవేద్యం కానీ ఏం పెట్టాలి అంటే ఆకుకూరతో చేసినటువంటి ఏవైనా సరే పదార్థాన్ని, పాలకూరతో చేసింది, తోటకూరతో చేసిన పదార్థాన్ని ఏదైనా నైవేద్యంగా పెట్టచ్చు.
హ్మ్.
పప్పు తోటకూర కలిపినటువంటి నైవేద్యంగా పెట్టచ్చు.
హ్మ్.
అదేవిధంగా బలి మాత్రం గోశాలకు వెళ్ళి గోవులకి ఏదైనా ఆకుకూరలు తినిపించాలి, అదే బలి అనుకోని కాసేపు అంటే ఒక కొన్ని తోటకూర కట్టల్ని బలిగా ఇచ్చేసి దాన్ని గోవులకు తినిపించాలి.
హ్మ్.
దీనికి మంత్రం ఏమిటి అంటే ఓం రత్నకింకినికారమ్య రసనాధామ భూషిత అంటే అమ్మవారి యొక్క వడ్డానం గురించి చెప్తుంది ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వడ్డానానికి రత్నకింకిరి అనే అంటే అవి మోగుతూ ఉన్నాయట ఆ వడ్డానం ఉండేటువంటి అవి, దాని గురించి చెప్తూ ఉంటుంది.
హ్మ్.
అంటే ఎప్పుడైనా సరే మనం అమ్మవారు ధరించినటువంటివి ఏవైతే ఆభరణాలు ఉన్నాయో,
హ్మ్. హ్మ్.
శిరస్సు నుంచి పాదాల వరకు ఉండేటువంటి అమ్మవారి యొక్క చేతులు కావచ్చు, కాళ్ళు కావచ్చు, ముఖంలో ఉండేటువంటివి కావచ్చు, అవన్నీ కూడా మంత్రములు అని చెప్తుంది శాస్త్రం.
హ్మ్.
అంటే మన శరీరాల్లా కాదు అమ్మవారి శరీరం, తన శరీరం ఒక మంత్రమయం, తన ఆభరణాలు ఒక మంత్రమయం.
అవును. హ్మ్.
అంటే వాటిని ఎప్పుడైతే తలుచుకుంటూ వాటికి సంబంధించినటువంటి మంత్రాన్ని మనం ధ్యానం చేస్తూ పూజ చేస్తూ ఉంటామో అది ఒక రెమెడీలా పనిచేస్తూ ఉంటుంది. ఇది మనం చెప్పింది కాదు, వశిన్యాది వాగ్దేవతలే చెప్పారు.
హ్మ్.
కాబట్టి ఈ నామాన్ని మనకి డిస్ప్లే కూడా అవుతుంది ఈ నామము.
అవును.
ఎవరైతే ఈ నామాన్ని ముందు ఓము లాస్ట్లో నమః పెట్టుకొని రోజుకు నలభై నిమిషాలు చేస్తూ, ఇంకా వీలైతే పెసలతో చేసినటువంటి పదార్థాన్ని, ఏదైనా పెసలు కలిపినటువంటి పదార్థాన్ని కొన్ని ఒక పదకొండు కానీ ఐదు కానీ పొట్లాల్లా కలిపి పేదవాళ్ళకి పంచిపెడితే కూడా ఈ రెమెడీ చేసేటప్పుడు పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమంటే రోజు నేను పంచలేని, ఉన్నే ముందే అప్పుల్లో ఉన్నానంటే కనీసం బుధవారాలు పంచవచ్చు.
ఓకే. ఆహా! ఆ!
కనీసం బుధవారాలు. ఇప్పుడు రోజు అన్నీ చేయలేరు అందరూ, ఇప్పుడు పేదరికంలో ఉంటారు, ఇబ్బందుల్లో ఉంటారు.
అవును గురుగారు. హ్మ్.
ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు ఎలా ఉంటుందంటే, నేను కొంతమందిని చూశాను కదా, ఒక పది ఎకరాల భూమి ఉంటుంది,
హ్మ్.
అక్కడేమో కట్టాలి ఇవ్వాల్సింది ఒక లక్ష రూపాయలు, రెండు లక్షలు ఇవ్వాల్సింది. ఈ పది ఎకరాల భూమిని ఒకటే పెట్టి పది పదివేలు ఇరవై వేల కోసం, లక్ష రూపాయల కోసం, నాలుగు లక్షల కోసం అమ్మలేడు.
అవును కదా!
అప్పటికప్పుడు ల్యాండ్ రేట్ రాకపోవచ్చు.
హ్మ్.
కానీ ఇంకొక మార్గం ఏదైనా బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ అనో లేకపోతే ఇంకోటి ఏదో ఇంకో దగ్గర ఎక్కడో చేబదులు దొరికితే దీన్ని తీర్చగలుగుతాడు. అలాగా వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఎలా ఉంటాయంటే, నేను చాలామంది చూస్తుంటాను కదండి, అక్కడేమో కోట్లల్లో ల్యాండ్ ఉంటుంది, వీడికి ఇవ్వాల్సిందేమో నాలుగు లక్షలు ఉంటుంది.
హ్మ్.
దీనికోసం ఈ కోట్లల్లో ల్యాండ్ అప్పటికప్పుడు అమ్మలేడు. అదొక
అవును కదా! హ్మ్.
ప్రెస్టేజ్ ఇష్యూలా ఉంటుంది.
అవును. హ్మ్.
నాలుగు లక్షల కోసం ఈ కోట్ల రూపాయలు అమ్మడం ఏంటి? నాలుగు లక్షల కోసమనే కాదు, కొంతమందికి ఇరవై ఐదు ముప్పై ఐదు లక్షలు అప్పులు ఉంటాయి, యాభై ఐదు లక్షలు అప్పులు ఉన్నా కూడా అంత పెద్దది ఇప్పుడు అమ్మాల్సిన అవసరం ఏముంది, దాన్ని ఏదో రకంగా కాపాడదామని కూడా ఉంటుంది కొంతమందికి.
అవును.
అలాంటప్పుడు ఈ యొక్క నామం ఈ గొడవల నుంచి, ఎందుకంటే అక్కడ వాళ్ళకి అంత అవసరం లేకపోయినా రిలేషన్స్లో కూడా మాకు ఇస్తారా ఇవ్వరా అని చెప్పి గొడవ చేస్తారు.
అవును. హ్మ్.
ఎందుకు చేస్తారంటే నేను కొంతమందిని చూశానండి, మీరు నమ్ముతారు నమ్మరు, వాళ్ళు ఇప్పుడు ఇవ్వాలంటే ఆస్తి అమ్మాలి అంటే ఇదంతా కొన్ని మ్యానిపులేటింగ్స్ కూడా జరుగుతుంటాయి.
హ్మ్.
అలాగా వాళ్ళే ఒక పార్టీని తక్కువకి కొనుగోలు చేసేలా ఒక పార్టీని రెడీ చేస్తారు.
హ్మ్.
మనం సరే అవసరం ఉంది ఇప్పుడు ఎవడు వస్తాడు కొనుక్కోవడానికి అనగానే ఒక అతను ఉన్నాడు కొనుక్కోవడానికి, వాడు తక్కువ అడుగుతాడు.
హ్మ్.
ఆ తక్కువ కడిగి వాడు కొనుక్కున్న తర్వాత వాళ్ళిద్దరూ దాన్ని, అలాంటివి నేను చాలా చూశాను. అంటే ఏంటి, మన అవసరం కొద్దీ ఆ తలకాయ నొప్పి పోవాలని మనం అమ్ముతాము.
హ్మ్.
ఎకరం ఒక రెండు మూడు కోట్లు పోతుంటే ఒక కోటి రూపాయలకు అమ్మేస్తాము. కానీ దాని తర్వాత వాళ్ళిద్దరూ కలిసి అమ్మేసి అదే ల్యాండ్ని మళ్ళీ దాన్ని పంచుకుంటారు.
హ్మ్.
అంతటి దుర్మార్గులు ఉన్నారు అందరూ, నేను చెప్పట్లే, కొంతమంది.
అవును. హ్మ్.
అలాంటప్పుడు ఆ గొడవలు జరిగే ఆ స్ట్రెస్ నుంచి బయటపడడానికి ఈ రెమెడీ చేయొచ్చు.
ఓకే.
అయితే దీనికి బుధవారాలు ఆకుకూరలు గోవుకు తినిపించడం చేస్తూ ఈ నామంతో పాటు ఓం అపర్ణాయే నమః అనే మంత్రం కూడా చదువుకున్నట్లయితే అప్పులు తీరుతాయి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అప్పు తీర్చాలన్నప్పుడు మంగళవారాలు తీర్చండి.
ఓకే. తీర్చేటప్పుడు.
తీర్చేటప్పుడు ఏదైనా ఒక చిన్న బంగారమైన ఒక ఒక వెయ్యి రూపాయలదైనా సరే చిన్న పీసైనా మంగళవారం కొనండి.
హ్మ్. హ్మ్.
అదేం చేస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అప్పు తీర్చేటువంటి శక్తిని ఇస్తుంది బంగారం.
ఓకే. మంగళవారం పూట కొనటం వల్ల.
మంగళవారం కనీసం ఒక వెయ్యి రూపాయలది ఒక చిన్న పీస్ అయినా, చిన్న కాసులు దొరుకుతాయి, మనం వెళ్తే అమ్ముతారు.
హ్మ్. అవును.
ఒక వెయ్యి రూపాయలు కొనండి, మంగళవారం కొనడం అలవాటు చేయండి, మీరు ఖచ్చితంగా గొప్ప ధనవంతులు అవుతారు.
హ్మ్.
అప్పులు ఈజీగా తీరిపోతాయి.
ఓకే.
అప్పులు పొరపాటున మంగళవారం చేయకండి, తీర్చండి.
హ్మ్.
ఇప్పుడు ఒక పది ఇన్స్టాల్మెంట్లో ఒక ఒక ఎగ్జాంపుల్ పది లక్షలు ఉంది, ప్రతి నెల మంగళవారం మంగళవారం లక్షిస్తా అనుకు అందాం.
హ్మ్.
మంగళవారం తొమ్మిది మంగళవారాలు ఇచ్చేసి ఆఖరి మంగళవారం మంగళవారం ఇవ్వకుండా ఏ గురువారం ఇచ్చేసేయండి, క్లియర్.
హ్మ్.
ఇంకా
ఓకే.
ఆఖరిది మాత్రం అలా ఇవ్వకూడదు.
హ్మ్.
మీరు ఇలా చేయండి. ఓం అపర్ణాయే నమః మంత్రం నేను చాలామందిని చూశాను. అంటే చాలా కేసెస్ నాకు మళ్ళీ రిటర్న్ కాల్ చేసి చెప్తుంటారు కదా, సార్ చాలా బాగా రిజల్ట్ వచ్చిందండి.
హ్మ్. హ్మ్.
వందకి వెయ్యికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది వస్తుంది, ఆ ఒక్కరిది ఎందుకు మిస్ అవుతుందంటే ఆ వ్యక్తిలో నమ్మకం లేకపోవడం, లేకపోతే కొన్ని రోజులు చేసి ఆపేయడం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం జిమ్మే ఉంది, రోజు జిమ్కి వెళ్ళిన వాడు ఖచ్చితంగా కండలు పెరుగుతాయి.
అవును. హ్మ్.
ఏదో వారానికి ఒకసారి, నెలకు ఒకసారి హడావిడిగా జాయిన్ అవ్వగానే పది రోజులు అయిపోయి మళ్ళీ రెండు రోజుల నుంచి పడుకుంటాడు. వాడికి ఎందుకు వస్తాయి కండలు?
అంతే. హ్మ్.
బాడీ స్టిఫ్ ఫిట్నెస్ రాదు. నువ్వు రోజు చేయట్లేదు, శ్రద్ధగా చేయట్లేదు, నమ్మకంగా చేయట్లేదు,
హ్మ్. హ్మ్.
నువ్వు రకరకాల ఇవి పెట్టుకుంటున్నావు, వాడి బాడీ థియరీ ఎలా ఉంది కాబట్టి బాడీ పెరిగింది, నాకు ఎందుకు పెరుగుతుంది అనుకుంటున్నావు. Continuity is most important. మీరు ఎప్పుడైతే కంటిన్యూస్గా ఈ మంత్రం చేస్తారో, ఈ దా ఈ ఈ ప్రసాదం పెడతారో ఖచ్చితంగా ఫలితం ఉంటుంది.
ఓకే. అయితే నలభై రోజుల పాటు చేయాలి.
నలభై రోజుల పాటు చేయాలి.
నిత్యం నలభై నిమిషాలు చేసుకోవచ్చు.
దాని తర్వాత మీరు మంత్రం రెగ్యులర్గా చేయొచ్చు. నలభై రోజులు అయిపోయింది కదా ఆపేయాలని రూల్ లేదు.
హ్మ్.
ఎందుకంటేనండి కొంతమందికి కర్మలు, కొంతమందికి ఒకటి రెండు జన్మలు ఉంటే మరి కొంతమందికి ఒక పది పదిహేను జన్మల కర్మలు వెంటాడుతుంటాయి.
హ్మ్. ఓకే.
నువ్వు చేసింది ఎంత? ఇప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాము, ఒక్కోసారి మనం రెండు రోజులు ట్యాబ్లెట్ వాడగానే తగ్గిపోతుంది.
హ్మ్.
కానీ కొన్నిసార్లు డాక్టర్ గారు ఏమంటారు, లేదండి మీరు ఒక మూడు నెలలు ఆరు నెలలు ఈ కోర్స్ చేయాలండి అంటారు.
హ్మ్.
అంటే దాని అర్థం ఏమిటంటే మీకు లోపల ఉండేటువంటి ఇన్ఫెక్షన్ యొక్క తీవ్రత ఎక్కువగా ఉంది.
హ్మ్.
ఆ తీవ్రత ఎప్పుడైతే ఎక్కువగా ఉందో మీరు ఎక్కువ రోజులు వాడాలి, అది పాటించాలి.
హ్మ్. అవును. ఓకే గురుగారు. సో విన్నారు కదండి, మనకున్న అప్పులు తీరాలన్నా లేకపోతే బంధువుల నుండి మనకున్న శత్రువులు తగ్గాలన్నా కూడా గురుగారు చెప్పినట్లు ఈ మంత్ర జపాన్ని నలభై రోజుల పాటు నిత్యం నలభై నిమిషాల పాటు చేసుకుని చూడండి. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.